హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజు ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైన కొన్ని రకాల ప్రసాదాల రెసిపీని ఈ వీడియోలో చూపించాను. వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువ టైం పట్టకుండా మీరు చేసుకోవడానికి వీలుగా ఉండే ఈజీ ప్రసాదాల రెసిపీ అన్నమాట. సో ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మొదటిగా చక్కెర పొంగలి ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును తీసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి పెసరపప్పును వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. జాగ్రత్తగా దగ్గరుండి మాడిపోకుండా చూసుకోవాలి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం బియ్యం తీసుకున్న గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకోండి. వీటిని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసుకుని మునిగేంత వరకు వాటర్ని వేసేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టుకోవాలి.
బియ్యముని
అరగంట తర్వాత పప్పు బియ్యం కూడా ఈ విధంగా చక్కగా నానిపోతాయి. ఇందులో వాటర్ మొత్తం వడబోసుకొని ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే వన్ గ్లాస్ వరకు చిక్కటి పాలను కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
స్టవ్
ఆన్ చేసి గిన్నెని పెట్టి మూత పెట్టేసి మీడియం మంట మీద రైస్ని కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా అన్నం పప్పు కూడా ఈ విధంగా ఉడికిపోతుంది.
ఇది
అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఈ విధంగా అన్నం మొత్తం కూడా మెదుపుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇదే స్టవ్ మీద వేరొక గిన్నెని పెట్టి ఇందులోకి ఏ గ్లాస్తో అయితే పప్పును బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు బెల్లం తురుమును తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బెల్లంని కరిగించుకుంటే సరిపోతుంది, పాకం పట్టాల్సిన అవసరం ఏం లేదు. బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత దీన్ని తీసేసి ఈ రైస్లో వేసేసుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా కూడా రైస్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు వరకు ఉప్పు వేసుకోండి. స్వీట్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా చిటికెడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీన్ని పక్కన వేరే స్టవ్ మీద పెట్టేసి మీడియం మంట మీద ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయిని పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మరీ మాడిపోకుండా లైట్గా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చక్కెర పొంగల్లో వేసేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా రుచికరంగా ఉండే అమ్మవారికి ప్రీతికరమైన చక్కెర పొంగలి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసి అమ్మవారికి సమర్పించండి. ఇక రెండోది వచ్చేసి పులిహోరని ప్రిపేర్ చేసుకుందాము. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్.
ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకుని ఇందులోకి వన్ గ్లాస్ వరకు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగేసుకుని ఏ గ్లాస్ అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకుని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయిని పెట్టుకొని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు మెంతులు, వన్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని మాడిపోకుండా మీడియం మంట మీద చాలా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని ఈ విధంగా మెత్తగా పౌడర్ కింద చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఈ విధంగా మూత తీస్తే అన్నం చక్కగా ఉడికిపోతుంది. దీన్ని ఒక మందపాటి గిన్నెని తీసుకుని రైస్ మొత్తం కూడా అందులో వేసేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు రైస్ చక్కగా పడిపోలాడుతూ వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని గుప్పుడు వరకు పల్లీలు వేసి దోరగా వేయించుకొని ముందుగానే నేను తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఇదే కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు రెండు స్పూన్లు చొప్పున ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత ఇందులోకి ఐదారు జీడిపప్పులు కూడా వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుని మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత నాలుగు మూడు ఎండుమిర్చి, ఐదారు పచ్చిమిర్చి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపులన్నీ కూడా చక్కగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న రైస్ని తీసుకొని చూడండి, పలుకులుగా చక్కగా రైస్ అంతా కూడా చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పును వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న పోపు దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులోకి మనం చింతపండు అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి ఇందులోకి ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క వరకు రసాన్ని తీసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులు నిమ్మరసం కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ చింతపండు యూజ్ చేయడం వల్ల టైం ఎక్కువ పడుతుంది కాబట్టి నిమ్మరసంతో ప్రిపేర్ చేసాము. టేస్ట్ అయితే ఇది అచ్చం చింతపండు పులిహోరలాగే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి చివరిగా నేను వేయించి పెట్టుకున్న పల్లీలు అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
ఇదంతా కూడా
ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను లాస్ట్లో పల్లీలను యాడ్ చేశాను. ఇది లాస్ట్లో వేసుకుంటే తినడానికి క్రంచీగా బాగుంటుంది. ఈ పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. నిమ్మకాయ పులిహోర ఎలా ఉంటుందో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు శనగల ప్రసాదాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వన్ కప్ వరకు శనగలు వేసుకోవాలి. వీటిని వాటర్తో రెండు సార్లు బాగా కడిగేసుకొని దీని నిండా వాటర్ వేసుకుని మూత పెట్టేసి నైట్ మొత్తం నానబెట్టుకుంటే మార్నింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు వీటిని ఉంటుంది.
ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకుని గ్లాసున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకుని అంతా కూడా కలిపేసుకుని మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఈ విధంగా శనగలు అనేవి మెత్తగా ఉడికిపోతాయి.
దీంట్లోని వాటర్ మొత్తం కూడా వడబోసుకుని శనగలు అనేది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కళాయిని పెట్టి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ కూడా వేసుకుని లేతగా గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం తురుము, ఐదారు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు, ఒక ఎండుమిర్చి వేసుకుని లేతగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న శనగలు తీసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇందులోకి రుచికి తగ్గ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని ఈ పచ్చి కొబ్బరి తురుము ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. చూడండి, ఫైనల్గా ఈ విధంగా వేగిపోయింది. చివరిగా ఇందులోకి కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శనగలు. సో ఈ ప్రసాదాన్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రసాదం కూడా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సేమియాని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద గిన్నెని పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని వన్ కప్పు వరకు సేమియాని వేసుకొని దోరగా గోధుమ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి మీడియం మంట మీద వీటిని ఉడికించుకోవాలి. సేమియాను ఇలా ఒక గ్లాసు వాటర్ని వేసి ఉడికించుకోవడం వల్ల సేమియా రోజంతా కూడా ఉన్న గట్టిగా అయిపోకుండా పలుచగా ఉంటుందన్నమాట. చూడండి, సేమియా చక్కగా ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే వాటర్ని వేసుకున్నామో అదే కప్పుతో మూడు గ్లాసుల వరకు చిక్కటి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇందులోకి మనము వన్ గ్లాస్ వరకు సేమియాని తీసుకున్నాం కదా, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ను కూడా వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరొక స్టవ్ మీద పెట్టేసి ఇందు మీద వేరొక గిన్నెని పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని వేసుకొని లేత గోధుమ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి సేమియాలోకి యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, దీన్ని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే semiya పాయసం రెడీ అయిపోయింది. ఇది రోజంతా ఉన్నా కూడా ఇదే విధంగా పాలలాగా ఉంటుందన్నమాట. ఎక్కడ గట్టి పడకుండా ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
చివరిగా కొబ్బరి అన్నం ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, ఐదారు జీడిపప్పులు వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకున్నాక ఐదారు పచ్చిమిర్చి, ఒక స్పూన్ చొప్పున పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే వన్ రెండు ఎండుమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసేసుకోండి. ఇందులోకి రుచి తగ్గ ఉప్పును వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కప్పున్నర వరకు ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసుకుని ఈ కొబ్బరి అంతా కూడా ఇందులోకి బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. రెండు నిమిషాలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం ప్రసాదం ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా నైవేద్యం పెట్టి సమర్పించండి. చూసారు కదా, వరలక్ష్మి వ్రతం రోజు ఇలా ఈజీగా ఐదు రకాల ప్రసాదాలని చాలా తొందరగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో అవ్వండి. బాయ్.